అందరికీ ఆహ్వానము, ఇన్విటేషన్ టు ఆల్. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ప్రకారము, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని యేసయ్య అన్నాడు. Come to me all you who are weary and burdened, and I will give you rest. Invitation from Jesus. Yesayya అందరికీ చెప్తున్నాడు, ప్రతి ఒక్కరికి నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. Invitation to everyone, come to me, నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. It is a personal invitation. చాలా పర్సనల్గా ప్రతి ఒక్కరికి దేవుడు చెప్తున్న మాట. అంటే దేవుడు చాలా మనకి అప్రోచబుల్గా ఉంటున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. మనకి అందుబాటులో ఉంటాడు, ఎప్పుడు బిజీగా ఉండడు. మనం బిజీగా ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రమే మనల్ని పట్టించుకుంటాడు. ఆయన మనకి అందుబాటులో ఉంటాడు. మనం ఏది అడిగినా ఆయన దానికి రెస్పాండ్ అవుతాడు. Any time is reachable. ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉండే దేవుడు. Invitation open to all. Yesayya అంటున్నాడు, నా వద్దకు రండి సమస్త ప్రజలారా, నా వద్దకు రండి, నేను నేను మీకు నేను మీకు I give you rest regardless of the background. అందరికీ ఆహ్వానం ఇస్తున్నాడు దేవుడు. మీరు ఏ బ్యాక్గ్రౌండ్ అయినా ఉండొచ్చు, ఏ కల్చర్ అయినా ఉండొచ్చు, ఎటువంటి ట్రెడిషన్స్ అయినా మీరు ఫాలో అవ్వచ్చు, గతంలో ఎన్నో పాపాలు చేసి ఉండవచ్చు, ఎన్నో మిస్టేక్స్ చేసి ఉండొచ్చు, నేపథ్యం ఏదైనా, ఎటువంటి సంస్కృతిలో పెరిగినా, సాంప్రదాయం ఏదైనా కూడా, గతంలో ఏ పాపంలో లోకల్ అయినా నాన్ లోకల్ అయినా, ఏ దేశస్థుడైనా, ఏ రాష్ట్రం అయినా, Jesus is inviting everyone. చెప్తున్నాడు, నా యొద్దకు రండి సమస్త జనులారా అని చెప్తున్నాడు. Who are invited? మరి ఎవరు ఎవరిని ఆయన ఆహ్వానిస్తున్నాడు? ఎవరెవరిని ఆయన ఆహ్వానిస్తున్నాడు? అలసిపోయిన వారిని, ఎవరైతే జీవితంలో చాలా ప్రెషర్స్ ఫీల్ అవుతున్నారో వారిని పిలుస్తున్నాడు. ఎవరైతే స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో వారికి చెప్తున్నాడు. టెన్షన్, ఒత్తిడి గురవుతున్నారో, ఒంటరి జీవితం గడుపుతున్నారో, చుట్టూ అనేక మంది ఉన్నప్పటికీ ఒంటరిగా ఎలోన్గా ఎవరైతే ఫీల్ అవుతున్నారో వారికి దేవుడు పిలుస్తున్నాడు, వారిని ఇన్వైట్ చేస్తున్నాడు. Come to me, నా యొద్దకు రండి అని చెప్తున్నాడు. లైఫ్లో ప్రతి ఒక్కరికి ఏవో స్ట్రగుల్స్ ఉంటాయి, ఏవో ఒక ఛాలెంజెస్ మనం ఎదుర్కొంటూనే ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాటిల్ వాళ్ళ జీవితంలో కలుగుతూ ఉంటుంది. కొంతమందికి జాబ్లో బ్యాటిల్స్ ఎదుర్కొంటూ ఉంటారు, ఫ్యామిలీలో ఒత్తిళ్ళు ఉంటాయి, ఎమోషనల్గా, పర్సనల్గా ఎన్నో బ్యాటిల్స్ ఎదుర్కొంటూ ఉంటాం. ఆత్మీయ జీవితంలో, ఫిజికల్గా so many challenges in our lifes. నా బాధ నీకేం తెలుసు బ్రదర్ అంటాం మనం.
అలాంటి వారిని అందరినీ కూడా యేసయ్య ఈరోజు చెప్తున్నాడు, come to me. He is inviting those people, నా యొద్దకు రండి. No need to be a Christian. దీని కొరకు మనం క్రిస్టియన్ అవసరం లేదు, మన కల్చర్ ఏమీ మార్చుకునే అవసరం లేదు. Jesus not talking about these things, is just saying come to me who are burdened in life. ఎవరైతే బరువు మోయలేకపోతున్నారో, ఎవరైతే ప్రయాసపడి భారము మోస్తున్నారో వారికి చెప్తున్నాడు దేవుడు, నా యొద్దకు రండి. This is the promise. Promise ఏంటంటే, I will give you rest. నేను మీ ఆత్మకు విశ్రాంతి కలగజేస్తాను. Rest for the soul. ఇది ఇది లేక, ఈ రెస్ట్ లేక, విశ్రాంతి లేక, మనశ్శాంతి లేక ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాము. సూసైడ్లు చేసుకోవడము, చనిపోవడము, వారి జీవితాలను నాశనం చేసుకోవడము, టెంపరీగా ఆనందం కోసం, సంతోషం కోసం, ఆ ఆ కొద్ది సమయంలో సంతోషం కోసం వారి శరీరాలను పాడు చేసుకోవడం, వాళ్ళు ఏవేవో బ్యాడ్ హ్యాబిట్స్ గుండా వెళ్ళడం, తర్వాత ఆ సమయం అయిపోతే మళ్ళీ బాధపడ్డము, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. అదంతా కూడా temporary. But Jesus says in the Bible, he will give peace, rest, permanent permanent solution ఇస్తాను అంటున్నాడు దేవుడు. ఇది లోకంలో ఎక్కడ దొరకదు. ఎంత డబ్బు మనం పెట్టి కొందామన్నా ఇది ఎక్కడ దొరకదు. But is only we get it from God who is in control. ఏ దేవుడైతే కంట్రోల్లో ఉంటాడో, ప్రతి విషయంలో ఆయన కంట్రోల్ ఉంటుందో, God who is in control of all things happening on this earth. ఈ భూమి మీద ఏ విషయం జరిగినా ప్రతి దాని మీద దేవుని కంట్రోల్ ఉంటుంది. ఆ దేవుడు కంట్రోల్ ఉన్న కలిగిన దేవుడు మాత్రమే మనల్ని అర్థం చేసుకోగలడు. మన ఒత్తిడిని, మన భారం నుంచి రిలీఫ్ ఇవ్వగలడు. ఆయన దగ్గరికి వస్తేనే మన ఛాలెంజెస్ కానీ మన కష్టాలు కానీ తీసేయగలడు. He will teach us. ఆయన కంప్లీట్గా రిమూవ్ చేయడు. He will teach us how to fight. మనల్ని నేర్పిస్తాడు, మనల్ని గైడ్ చేస్తాడు. ఒక మంచి డైరెక్షన్లో, రైట్ డైరెక్షన్లో, రైట్ వేలో ఎలా మనం నిలబడాలి, మనకు వచ్చే సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఛాలెంజెస్ కానీ మనం ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఫేస్ చేయాలి, how to overcome them. He'll give us strength, he'll give us wisdom. మన జ్ఞానాన్ని ఇస్తాడు, మనకి తెలివితేటలను ఇస్తాడు, మనకి శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. బై his grace, మన గ్రేస్ ఇస్తాడు. So that we can face the trials, so that we can face the challenges in our life. He will give us hope.
How he knows our struggles? మరి మనం ఎదుర్కొనే ఈ స్ట్రగుల్స్, ఈ ఛాలెంజెస్, మన లైఫ్లో ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో ఛాలెంజెస్, ఎవరి కష్టాలు వారికి ఉన్నాయి. ఇవన్నీ ఆయనకి ఎలా తెలుస్తాయి? ఆయన ఎలా తెలుసుకుంటాడు? How he knows our struggles? Because దేవుడే, సాక్షాత్తు దేవుడే మానవుని రూపంలో నింగి నుండి భూమికి దిగివచ్చి మానవుడుగా జన్మించి మానవుడుగా జీవించి and he faced all these kind of struggles in his life two thousand years back. ఆయన ఎన్నో కష్టాలు చూశాడు, నష్టాలు చూశాడు, ఒడిదుడుకులు గుండా వెళ్ళాడు, ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొన్నాడు, వాటిని ఓవర్కమ్ చేశాడు, ఫేస్ చేశాడు, దెబ్బలు తిన్నాడు, ఉమ్ము వేయించుకున్నాడు, తన్నులు తిన్నాడు, చంపబడ్డాడు, తిరిగి లేచాడు. అందుకే ఆయన మానవుని రూపంలో జీవించినప్పుడు ఈ స్ట్రగుల్స్ అన్నీ కూడా ఆయన ఎదుర్కొన్నాడు. So he understands human struggles. మన బాధలు కానీ మన కష్టాలు కానీ ఆయనకి తెలుసు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఆయన అనుభవపూర్వకంగా ఎదుర్కొన్నాడు. So he can offer us the solution. ఆయన అంటున్నాడు, నా యొద్దకు రండి, come to me, I will offer you the solution to whatever the problem you have in this world. ఈ లోకంలో మనకి ఈ ఒత్తిడి నుంచి కానీ, ఆందోళన నుంచి కానీ, వరి నుంచి కానీ, లోకం నుంచి మా మనం మనం లోకం మనల్ని బయటకు తీసుకోలేదు, మనల్ని బయటికి తీసుకుని రాలేదు. ఈ this world cannot give us the solution, but only Jesus can give us the solution. అంటున్నాడు దేవుడు, నేనే మీకు ఆశ్రయము, I'm the refuge and we have that hope. So let's trust Jesus with whatever worries we have. మనకున్న ఆందోళన కానీ, భయాన్ని కానీ, ఛాలెంజెస్, సవాళ్ళు కానీ లైఫ్లో ఇవన్నిటినీ ఏసై పాదాల దగ్గర పెడదాము, నమ్ముదాం, ఏసైని విశ్వసిద్దాం, let's surrender, లోబడదాము. ఎప్పుడైతే మనం దేవుణ్ణి నమ్మి, దేవా you please guide me, please direct me, నాకు ప్రశాంతత లేదు, ప్రశాంతత దయచేయి, నాకు శాంతిని దయచేయి, గివ్ మీ రెస్ట్ అన్నప్పుడు తప్పకుండా మనం if we have faith, మనం నమ్మినట్లయితే దేవుడు తప్పకుండా మనకు విశ్రాంతినిస్తాడు, ప్రశాంతంగా ఉండనిస్తాడు. He will take care of us, He will guide us in right direction. Let's pray.